అర్హత కలిగిన ప్రతి పేద కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, సంక్షేమ పథకాల అమలులో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ అధికారులు, సిబ్బంది ప్రత్యేక చొరవ చూపి అర్హులకు ఎట్టి పరిస్థితుల్లో లబ్ధి చేకూరేలా చేయాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధికార యంత్రాంగానికి సూచించారు. దెందులూరు ఎంపీడీఓ కార్యాలయం వద్ద సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని పాల్గొని ప్రజల నుంచి నేరుగా వినతులు స్వీకరించి సత్వరమే వాటిని పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం దెందులూరులోని మండల పరిషత్ కార్యాలయంలో సుపరిపాలనలో తొలి అడుగు దెందులూరు నియోజకవర్గ స్థాయి సమీక్షా సమావేశం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో దెందులూరు నియోజకవర్గ పరిధిలోని పలువురు ప్రజా ప్రతినిధులు, దెందులూరు, పెదపాడు, పెదవేగి, ఏలూరు రూరల్ మండలాలకు చెందిన ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు సహా పలు ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇటీవల దెందులూరు నియోజకవర్గ పరిధిలో గ్రామాల్లో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని విస్తృతంగా పర్యటించినప్పుడు స్థానిక ప్రజల నుంచి వారికి అందిన వినతులను నమోదు చేసుకోగా సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు అప్పటికప్పుడే ఆదేశాలు జారీ చేశారు. అయితే జారీ చేసిన ఆదేశాల ప్రకారం ఏ ఏ సమస్యకు ఎటువంటి చర్యలు అధికారులు చేపట్టారు, ఆ సమస్య యొక్క ప్రస్తుత స్థితిగతులేమిటి, అవి పరిష్కారం అయ్యాయా, ఎంతవరకు పరిష్కారం అయ్యాయి, అవ్వకపోతే ఏ కారణాల వల్ల ఆలస్యం జరిగింది, అవి ఎప్పటిలోగా పరిష్కరించబడతాయి అనే అంశాలను ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకుని సమీక్షించారు. పలు సాంకేతిక కారణాల వల్ల తల్లికి వందనం పథకం అందుకోలేదని కొందరు తల్లులు తెలిపిన నేపథ్యంలో వారికి ఉన్న సాంకేతిక సమస్యను సవరణ చేసి నివేదికలు పొందుపరచడం జరిగిందని, త్వరలోనే వారికి కూడా లబ్ధి చేకూరేలా చర్యలు చేపట్టడం జరుగుతుందని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చేయడంలో ప్రజలకు ఉన్న సాంకేతిక సమస్యలను సత్వరమే పరిష్కరించి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరేలా చేయడంలో అధికారులు ప్రత్యేక కృషి చేయాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని అధికారులకు సూచించారు.
దెందులూరు మండల పరిషత్తులో 4 మండలాలకు సంబంధించినటువంటి ఎంపీడీఓలు, 4 మండలాలకు సంబంధించినటువంటి తహసీల్దారులు, అదేవిధంగా అగ్రికల్చర్, హార్టికల్చర్, ఎలక్ట్రిసిటీ, ఇరిగేషన్ అందరినీ కూడా సమావేశపరిచాం. సుపరిపాలన తొలడుగులో మనకు వచ్చినటువంటి గ్రీవెన్స్ ఏమున్నాయి, వాటిల్లో ఎంత మట్టుకి బడ్జెట్తో చేసే ఉన్నాయి, బడ్జెట్ లేకోకుండా వాళ్ళ యొక్క అవసరాలు తీర్చేవి ఉన్నాయి అనేది సాగ్రిగేట్ చేసాం. దాని ప్రకారమే క్లియర్గా అన్ని విషయాలు కూడా చర్చించడం జరిగింది. ఈరోజు కనీసం మినిమం 10 గ్రామాలు కంప్లీట్ చేద్దామని ప్రయత్నం చేశాం. కానీ సుమారుగా ఒక 5 గ్రామాలు పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. మిగిలినవి రేపు ఉదయం పెదపాడులో కానీ లేదంటే మా క్యాంప్ ఆఫీస్లో కానీ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు వరకు ఉన్నటువంటి అయిపోయినటువంటి 50% గ్రామాలు తిరగడం కంప్లీట్ అయింది. ఏవేవైతే గ్రీవెన్స్ ఉన్నాయో వాటి మీద సంబంధించినటువంటి తహసీల్దారులు కానీ ఎంపీడీఓలు కానీ క్షుణ్ణంగా ప్రతిదానికి కూడా అది అగ్రికల్చర్ అయితే అగ్రికల్చర్ వాళ్ళు ఆన్సర్ చేయాలి, రెవెన్యూ అయితే రెవెన్యూ వాళ్ళు చేయాలి, ఇరిగేషన్ వాళ్ళు అయితే ఇరిగేషన్ వాళ్ళు చేయాలి, ఎలక్ట్రిసిటీ వాళ్ళు అయితే ఎలక్ట్రిసిటీ వాళ్ళు చేయాలి, గ్రామ పంచాయతీ అయితే కనుక పంచాయతీ చేయాలి. ఈ రకంగా ఈరోజు ఏ రకంగా అయితే చేశామో ఆ విషయాల ప్రకారం ప్రతి విషయాన్ని కూడా జవాబుదారీగా సమస్యలు పరిష్కరించడమే మన బాధ్యతగా భావించాలి. అదేవిధంగా P4 అంటే పేదరిక నిర్మూలనలో బంగారు కుటుంబాలు తయారు చేసేటువంటి విషయంలో ప్రతి గ్రామం నుంచి కూడా ఒక 10 మంది కానీ, పెద్ద గ్రామాలు అయితే 20 మంది, 25 మంది, మేజర్ విలేజ్ అయితే దెందులూరు లాంటి విలేజ్ అయితే 50 మందిని కూడా బంగారు కుటుంబాలు తయారు చేయడానికి అవకాశం ఉంది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ప్రతి నాయకుడు, కార్యకర్త, యూనిట్ ఇన్ఛార్జి, సర్పంచి, గ్రామ పార్టీ బూత్ కమిటీ కన్వీనర్ దగ్గర నుండి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి దాంట్లో కూడా భాగస్వాములు అవ్వమని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.